Friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో అయితే ఆనంది నువ్వు నా భార్యగా రావడం నా అదృష్టం అంటున్న ఆదిత్య. ఇక కథలో అయితే డాక్టర్ గారు ఇక ఆదిత్యని అలా రోజు నాలుగు అడుగులు అలా నడిపిస్తూ ఉండడంతో తనైతే తొందరగా నడిచేస్తారు. ఎందుకంటే తన కాళ్ళల్లో స్పర్శ తెలుస్తుంది కాబట్టి తనిక తొందరలోనే నడవగలడని చెప్తారు కదా. ఆ తర్వాత ఆనంది, శివయ్య నాకు ఏ మార్గమైనా చూపించినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఇక ఆదిత్యనైతే ఆనంది దగ్గరుండి ఇక రోజు అలా పట్టుకొని అలా అడుగులైతే వేయిస్తూ ఉంటుంది. దాంతో అలా ఆదిత్య కొన్ని రోజుల తర్వాత అయితే నార్మల్గా నడుస్తాడు. దాంతో ఇక ఆనంది సంతోషానికైతే హద్దులుండవు. ఇక సునంద కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నా కొడుకు నడుస్తున్నాడండి చూశారు కదా అని చెప్తూ ఉంటుంది. ఇదంతా నీ కోడలు కారణంగానే, నువ్వు తనని అనవసరంగా అంతలా కోపగించుకుంటున్నావు, కానీ ఆనంది కారణంగానే ఇదంతా జరిగింది అని అంటుండడంతో అవునండి ఇప్పుడు నేను కూడా ఒప్పుకుంటున్నాను, నా కొడుకు ఇలా నడుస్తున్నాడంటే దానికి కారణం నా కోడలే అని చెప్పి ఇక ఆనందినైతే ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది. దాంతో ఇక ఆదిత్య కూడా చాలా హ్యాపీగా ఉంటాడు. ఆనంది ఇప్పుడు నీకు సంతోషమే కదా, నువ్వెంతలా తాపత్రయపడ్డావు నా కోసం, నేను నాకై నేను నడవాలనుకున్న దానికన్నా నువ్వు నాకన్నా ఎక్కువగా పట్టుదలతో నువ్వు నన్ను నడిచేలా చేసావు. నిజంగా నువ్వు చాలా గ్రేట్ ఆనంది, నీ కారణంగానే నేను ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నాను. చెప్పానంది, నీకేం కావాలి చెప్పని అడుగుతూ ఉంటాడు. ఇక ఆనంది, నేనేం చేశానండి, భార్యగా నా బాధ్యతని నిర్వర్తించాను, అయినా మీరు సంతోషంగా ఉన్నారు కదా, మీరు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉన్నట్టు అని చెప్పి అంటుండడంతో ఆదిత్య, ఆనందిలో ఇంత నిస్వార్థమైన ప్రేమ, అయినా మాది అగ్రిమెంట్ పెళ్ళని తెలిసి కూడా తను నా కోసం ఇంతలా తాపత్రయపడాల్సిన అవసరం లేదు, నా కోసం ఆనంది చేసిన దానికి నేను వెలకట్టలేను, అలాగే తనని ఒక ఫ్రెండ్గా నేను అనుకుంటున్నానని చెప్పుకుంటున్నాను, కానీ నా మనసు అంతకన్నా తన స్థానం నా మనసులో ఏదో ఉంది, అది నాకే తెలియకుండా నేను ఆనందిని నా భార్యగా యాక్సెప్ట్ చేస్తున్నానా, అదేనా ఆనందికి నా మనసులో ఉన్న స్థానం అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక సునంద శశికాంత్ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఆదిత్యని పిలుస్తారు. ఇక ఆదిత్య ఏంటి మామ్ డాడ్ అని పిలుస్తూ ఉండడంతో ఆదిత్య, ఇప్పుడు నువ్వు బాగయ్యావు కదా, మీ ఇద్దరికి పెళ్ళైనప్పటి నుంచి మీరు ఎక్కడికి వెళ్ళలేదు, అందుకనే సరదాగా ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళొచ్చు కదా నువ్వు ఆనంది, మీకు కూడా కొంచెం ప్రైవసీ దొరికినట్టు ఉంటుందని చెప్తారు. దాంతో ఆదిత్య, అది డాడ్ మేము అని అంటుంటే సునంద, అవును నాన్న వెళ్ళిరండి, మీకు కూడా మంచిగా అనిపిస్తుందని చెప్పడంతో ఆనంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య, నా మనసులో అసలు ఆనంది పైన ఉన్న ఆనందికి ఏ స్థానం ఉందో నేను ఇంకా క్లారిటీని తెచ్చుకోలేదు. ఇప్పుడు ఆనందితో పాటు నేను హనీమూన్ కానీ వీళ్ళు అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆనంది ఆనందం చూసిన ఆదిత్య, లేదు నేను ఈ ట్రిప్కి ఎలాగైనా ఆనందిని తీసుకెళ్ళాలి, తనని సంతోషపెట్టాలి, ఎందుకంటే తను నా కోసం ఇంత చేసింది, నేను తన సంతోషం కోసం ఇది చేయలేనా అని చెప్పి ఇక ఆనందితో పాటు ట్రిప్కి వెళ్ళడానికి అయితే ఒప్పుకుంటాడు. అది చాలా సంతోషంగా, నేను ఎప్పుడూ ఇలా వెళ్ళలేదు ఆదిత్య గారు, అది మీతో పాటు వెళ్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.